వచ్చేసి మన వాలంటీర్ వ్యవస్థ మీద చాలా చౌకబారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈరోజు ఇతను బొజ్జల సుధీర్ శ్రీకాళహస్తి ఎమ్మెల్యే అభ్యర్థి వచ్చేసి ఆయన వాలంటీర్లను పట్టుకొని
గారు అనుచరులతో కలిసి, నాయకులతో కలిసి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఆ రోజు నుండి ఏ ప్రోగ్రాంలో కూడా పెద్దగా అటెండ్ అయ్యింది లేదు. అందరం కార్యకర్తలతో మాట్లాడడము, ప్రతి మండలంలో ఎలా మనం పోవాలి అనేది దాని మీదనే శ్రద్ధ పెడుతున్నాను. ముఖ్యంగా ఫస్ట్ ఈరోజు మన దొర్నిపాడు మండలం నుండి కలిసి ప్రోగ్రాం ఎలా చేయాలి, రేపు కార్యకర్తలు అందరూ కోఆర్డినేట్ అవ్వాలి. ముఖ్యంగా భూమా గంగుల అనే ఒక గ్యాప్ ఉండింది కాబట్టి ఆ గ్యాప్ని ఫిల్ చేసుకొని ఈరోజు అందరూ కూడా కలిసి ఎలా పోవాలి అనే దాని మీద కొంచెం ఇంట్రెస్ట్ చూపించాలి. కొంతమందికి ఆ డిఫరెన్స్ ఉండకూడదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకునే టార్గెట్ 175, 175కు 175. దాన్ని సాధించాలంటే ప్రతి ఒక్క కార్యకర్త మనము ప్రతి ఒక్క ఓటు వదలాల్సిన, ఒక్క ఓటు కూడా వేస్ట్ కాకూడదు. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపి ముఖ్యమంత్రి చేయాల్సిన మొదటి బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాలి. సో ఈరోజు కార్యకర్తలు ఎలాంటి గ్యాప్ పెట్టుకోకుండా ఒకరికొకరు సహాయపడుతూ ప్రతి ఒక్కరూ కోఆర్డినేట్ అయ్యి మనం నానిని అత్యంత మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత అందరూ తీసుకోవాలి, ప్రతి ఒక్క నాయకులు. సో దీంట్లో ఎవరే కానీ మీరు మనస్పర్ధలు కానీ చిన్న చిన్నవి కానీ ఏదైనా ఉన్నా కూడా అవన్నీ సర్దుకుపోవాలని కోరుకుంటున్నాను ముఖ్యంగా. అదేవిధంగా రేపు 27వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం ఉంది. 28, సారీ, 27 వస్తున్నారు ఆళ్ళగడ్డకి. 28 ప్రోగ్రాం ఉంటుంది కాబట్టి దానికి బస్సు యాత్రకి ప్రతి ఒక్కరు కోఆర్డినేట్ చేసుకొని ఈ ప్రోగ్రాన్ని విజయవంతంగా చేయాల్సిందిగా కోరుతున్నాను. జై హింద్, జై జగన్.